ఒక్కొక్కడు గుళ్ళోకి ఎడతాడు, ఇలా పెట్టి ఇలా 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 అంటుంటాడు. ఏమిటంటే అర్ధ రూపాయి అనుకుని ఐదు రూపాయలు వేసేస్తానేమోనని వాడి బెంగ. అందుకని ఈశ్వరుడు వీడికి ఐదు కోట్లు ఇవ్వాలి, వీడు అర్ధ రూపాయికి ఐదు రూపాయలకి తేడా కోసం వెతుకుతుంటాడు లోపల. ఎందుకంటే ఇలా తీసి ఐదు రూపాయలు జేబులో పడేసుకుని అర్ధ రూపాయి వేస్తే అర్చకుడు వీడు చూసి ఇలా అంటాడేమోనని తీయడమే అర్ధ రూపాయి తీస్తాడు వీడు. లోల నువ్వు వేసేది అర్ధ రూపాయి, కోరికలు పది మంది కూతుళ్ళు, పది మంది అల్లుళ్ళు, ఎనమండుగురు కొడుకులు, ఎనమండుగురు కోడళ్ళు, మనవలు, మునిమనవలు, ఓయ్ బాబోయ్, షాపుల పేర్లు, ఫ్రెండ్స్ పేర్లు, కుక్కల పేర్లు, ఇవన్నీ చెప్పాలి. అర్ధ రూపాయితోటి ఈశ్వరుడు ఇవన్నీ ఇచ్చేయాలి. ఐదు రూపాయలున్నా తీడి ఇలా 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 అంటుంటాడు లోపల. ఎంత లోల మీరు చూడండి. ఈ లోల శబ్దం అంతా ఎక్కడ బాగా పైకి వస్తుందో తెలుసా అని అడిగారు. అమ్మవారి దగ్గరే వస్తుంది అన్నారు. ఎంత గొప్పగా మాట్లాడారు చూడండి. ఈ కోరికలన్నీ తనకున్నది దాచేసుకోవడం, ఇంకా ఇంకా కొత్త కొత్త కోరికలు కొత్త కొత్త కోరికలు సృష్టించేసి చెప్పేస్తూ ఉండడం. ఇంకా వాడు ఇంత ఉంటాడు, వాడు చక్కగా వయోవృద్ధిలోకి వచ్చి వాడికి విద్యాభ్యాసం బాగా ఉండాలి అనడు. వీడికి నలుగురు పిల్లలు పుట్టి అని ఇంకా ఎంత దూరం పోతాడో, ఎందుకు వచ్చింది ఎవరికి తెలియని విషయాలు ఇవన్నీ. కాబట్టి లోల, ఈ లౌ ఈ లోల శబ్దము చేత నిరంతరమైనటువంటి కోర్కెలు. ఎప్పుడు భగవంతుడి దగ్గరికి వెళ్ళు కోర్కెలే తప్ప అసలు కోరిక లేకుండా ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేస్తే ఈశ్వరుడు ఒకవేళ నీకు ఇవ్వవలసింది ఏమైనా ఉంటే నువ్వు అడగలేదు కాబట్టి ఇవ్వకుండా ఉంటాడా?